మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఆధ్వర్యంలో గంగారాం మండలి జంగలపల్లి గ్రామంలో కార్డన్ సర్చ్ నిర్వహించారు. గ్రామంలో గుడుంబా తయారీ కేంద్రాలపై దాడులు నిర్వహించారు. గ్రామస్తులు యువకులతో మాట్లాడి గుడుంబా వల్ల జరిగే నష్టాలను వివరించారు. అనంతరం గ్రామ ప్రజలతో గుడుంబాకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం పోనుగొండ్ల గ్రామంలో స్కూల్ పిల్లలకు స్కూల్ బ్యాగ్లు, పుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా మన్యంలో గుడుంబా అరికడదాం, యువత బంగారు భవిష్యత్తుకు బాటలు వేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో D S P Tirupathirao, A R T S P Srinivas, police అధికారులు పాల్గొన్నారు.
జంగాలపల్లి గ్రామస్తుడైన నేను ఇక మీదట గుడంబ తయారు చేయనని, ఎవరైనా తయారు చేసినా దానిని నివారిస్తానని, దానికి పోలీస్ సహకారం తీసుకుంటానని, నా గ్రామాన్ని గుడంబరహిత గ్రామంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో నేను ముందుంటానని, జంగాలపల్లిని గుడంబరహిత గ్రామంగా నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అది గుడుంబ తాగితే అది మీ హెల్త్ ఖరాబ్ హెల్త్ ఖరాబ్ అవుతుంది. ఇంతకుముందు అది జంగాలపల్లి విలేజ్లో గుడుంబ రైడ్స్ చేస్తే అక్కడ కొంతమంది చెప్తున్నారు యూత్ పిల్లలు, నా నాన్నగారిది లివర్ డ్యామేజ్ అయింది, నా నాన్నగారు నాలుగు ఎకర్లు అమ్మేశారు, అప్పులు చేశారు, ఇది చేశారు, అది చేశారు, చాలా ఇబ్బంది అవుతుంది, అతను ఏం చేయట్లేదు, తాగుతున్నారు, ఇంట్లో పడుకుంటున్నారు, లేకపోతే తిడుతున్నారు, కొడుతున్నారు, ఇట్లాంటి సమస్యలు జరుగుతున్నాయి. ప్లస్ బట్ అదే అయినా కూడా చాలామంది ఈ గుడుంబ తాగుతున్నారు. సో గుడుంబ తాగడం బంద్ చేయాలి. మెయిన్లీ ఇప్పుడు గుడుంబ ఎవరు తయారు చేస్తున్నారు వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ అది కఠిన చర్యలు తీసుకో తీసుకోండి. అట్లా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు డైరెక్షన్స్ కూడా వచ్చినాయి. సో మహబూబాబాద్ జిల్లా కంప్లీట్ గుడుంబ రహిత్ చేయాలి. దానికోసం పోలీస్ శాఖ, ఎక్సైజ్ శాఖ ప్లస్ మిగతా శాఖస్ కూడా అందరూ కలిసి పనిచేస్తున్నారు. సో మీ ఊర్లో కూడా ఇట్లాంటి ఎవరు చేస్తే మీరు ఫస్ట్ మీ గ్రామం లెవెల్లో మీరు తీర్మానం చేయండి. ఎవరు కూడా ఇట్లాంటి పెట్టద్దు. పెడితే మీరు లోకల్ ఎస్ఐ గారికి చెప్పండి, సిఐ గారికి చెప్పండి, ఎక్సైజ్ వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి వాళ్ళ మీద కేసు పెడదాం. అవసరం వినకపోతే మళ్ళీ అది పీడియాక్ట్ కూడా పెట్టే అవకాశం ఉంటుంది. పీడియాక్ట్ పెడితే లోపల ఒక సమాచారం లోపల పోతే అది సెట్.